నేడు దాశరథి కృష్ణమాచార్య జయంతి. ఈ సందర్భంగా దాశరథి సాహిత్య రంగానికి చేసిన సేవలను సీఎం రేవంత్ రెడ్డి స్మరించుకున్నారు. తెలంగాణ సాయుధ పోరాటంలో అక్షరాన్ని ఆయుధంగా మలిచి నిజాం నిరంకుశ పాలనపై ధిక్కారస్వరం వినిపించిన మహనీయుడని కొనియాడారు. తెలంగాణ కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి అని ఓ ప్రకటనలో వెల్లడించారు. కాగా దాశరథి కృష్ణమాచార్య పురస్కారానికి ఈ ఏడాది కవి, కాలమిస్ట్ అన్నవరం దేవేందర్ పేరును ప్రభుత్వం ఖరారు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారం గ్రామానికి చెందిన దేవేందర్ తెలంగాణ పదాలతో ఆకట్టుకునే రీతిలో రచనలు చేస్తారన్న గుర్తింపు ఉంది. పంచాయతీరాజ్ శాఖలో ఉద్యోగం చేస్తూనే రచనా వ్యాసంగాన్ని కొనసాగించారు. తెలంగాణ సాహిత్యానికి ఆయన చేసిన సేవలకు గాను ప్రభుత్వం ఈ ఏడాది ప్రతిష్టాత్మక దాశరథి కృష్ణమాచార్య పురస్కారానికి ఎంపిక చేసింది. ఆయన్ను లక్ష వెయ్యి నూట పదహారుల రూపాయల నగదు పురస్కారం, శాల్వా, జ్ఞాపికతో సత్కరించనుంది. మంగళవారం రవీంద్ర భారతిలో జరిగే కృష్ణమాచార్య జయంతి కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ పురస్కారాన్ని దేవేందర్కు అందజేస్తారు.